హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే Kalakand స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అచ్చం స్వీట్ షాపుల్లో కొన్నట్టే టేస్ట్ ఉంటుందండి. సో ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మంచి క్రీమీ టెక్స్చర్తో చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇది ఫెస్టివల్ సీజన్లో కానీ ఎప్పుడన్నా మనకి సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ స్వీట్ని. సో మరి దీని ప్రాసెస్ ఏంటో, దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా. దీనికోసం ముందుగా ఒక స్టవ్ మీద మందపాటి కళాయిని పెట్టుకోవాలి. దాంట్లోకి ఫుల్ క్రీమ్ మిల్క్ని ఒక 2 లీటర్ తీసుకున్నానండి. ఈ పాలని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మరిగించుకోవాలి. ఇవి మనం 2 లీటర్ మిల్క్ తీసుకున్నాం కాబట్టి ఇవి మరిగి 1 లీటర్ అయ్యేంత వరకు మనం మరిగించుకుంటూనే ఉండాలి. సో మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా మరిగించుకోవాలి. దీనిపైన మీగడ అలా వస్తూ ఉంటుంది కదండి, అది కూడా మనం పాలల్లోకి మిక్స్ చేసుకుంటూనే మరిగించుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా పాలన్నీ చక్కగా మరుగుతూ ఉండాలి. ఇలా పొంగొస్తూ ఉన్నప్పుడు మనం గంటె తీసుకొని అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మంచిగా మరిగించుకోవాలి. పాలు ఎంత మంచిగా మరిగితే మనకి Kalakand స్వీట్ అనేది అంత మంచిగా వస్తుంది. ఈ పాలు ఇలా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక లెమన్ తీసుకొని దీన్ని కట్ చేసి దీంట్లో ఉంచి జ్యూస్ తీసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ అయితే సరిపోతుందండి. సో లెమన్కి బదులుగా వెనిగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే లెమన్ యూజ్ చేస్తున్నానండి. సో ఇలా మొత్తం అంతా జ్యూస్ తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇలా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్వీట్ రెడీ అయిపోయిన తర్వాత మనం ఒక బౌల్లోకి వేసుకున్నాం కదండి, ఆ బౌల్కి ఇలా గీని అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనం ఈజీగా అయిపోతుంది. సో ఇలా గీ అంతా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పాలను చూసుకుందామండి. పైన మీగడ వచ్చేసి పాలు అనేవి బాగా మరుగుతున్నాయి. ఈ మీగడ మొత్తం తీసుకొని పాలల్లోకి మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఆల్మోస్ట్ పాలు హాఫ్ వరకు మరిగాయి. ఈ పాలు ఇలా మరుగుతూ ఉంటాయి కదండి. ఇందాక మనం లెమన్ జ్యూస్ తీసుకున్నాం కదా, ఆ లెమన్ జ్యూస్ ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం అంతా కలిపేసి యాడ్ చేసుకొని పాలని ఇంకా బాగా మరగనివ్వాలి. ఆల్మోస్ట్ ఇంకా హాఫ్ అయ్యే వరకు మరగనించుకోవాలి. లెమన్ యాడ్ చేసిన తర్వాత పాలు అనేవి చిక్కబట్టం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 1/4 కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ కొంచెం కొంచెం కరుగుతూ ఉంటుంది. ఇది కరిగిపోయిన తర్వాత మళ్ళీ ఒక 1/4 కప్పు షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. 1/4కి ఇంకొంచెం తగ్గించే వేస్తున్నానండి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్పు వేసుకోవచ్చు, లేదు తక్కువ కావాలి అనుకుంటే తగ్గించి వేసుకోవచ్చు. మన స్వీట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా దగ్గర పడే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. సో ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. సో ఇలా మొత్తం అంతా దగ్గర పడేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం గీ రాసి పెట్టుకున్న బౌల్లోకి ఈ Kalakand అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత స్వీట్ని బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తం అంతా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా బౌల్కి కార్నర్లో మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలండి. సో ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కార్నర్స్ మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ కలాకండని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజులో పీసెస్ కావాలి అనుకుంటున్నామో, ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో మనం పీసెస్ కట్ చేసుకోవచ్చండి. నేను Kalakand షేప్లోనే కట్ చేస్తున్నానండి. Kalakand మనకి స్వీట్ షాప్లో ఏ షేప్లో ఉంటుందో అలాంటి షేప్లోనే నేను కట్ చేస్తున్నాను పీసెస్. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే, అంతే అండి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే Kalakand స్వీట్ రెడీ అయిపోయింది. స్వీట్ షాపుల్లో ఎంత టేస్టీగా ఉంటుందో అదే టేస్టీతో అదే టెక్స్చర్తో Kalakand మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.